శుభోదయం. ఈ కొత్త దినాన్ని ఆరంభించేటప్పుడు మీ హృదయం ఉల్లాసంగా ఉండి మనస్సు శాంతితో నిండిపోవాలని ప్రార్థిస్తాను. మన కష్టాలను దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనకు బలాన్ని, ఆదరణను ఇస్తారు. ఆయనపై నమ్మకంతో ముందుకు సాగుదాం, ఎందుకంటే మన భవిష్యత్తు ఆయన కరుణలోనే ఉంది. 1 పేతురు 5:7 మీ అన్ని శ్రమలను ఆయన మీద వేయుడి, ఎందుకంటే ఆయన మీ గురించి శ్రద్ధ వహిస్తారు. ప్రార్థన. పరలోక తండ్రి, నేడు నేను నా అన్ని చింతలు, భయాలు, భారాలను మీ ముందుంచుతున్నాను. మీరు నన్ను ప్రేమతో కాపాడతారని తెలిసి వాటిని మీ శక్తివంతమైన చేతుల్లో ఒప్పించుకుంటున్నాను. నా హృదయాన్ని శాంతితో నింపండి. మీ పరిపూర్ణమైన యోచనపై నమ్మకంతో ఉండేలా సహాయపడండి. మీ సన్నిధి నా అడుగులను నడిపించుగాక. మీరు ఎప్పుడూ నా వెంట ఉన్నారని నాకు ధైర్యం కలుగజేయగాక. యేసునామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.